బా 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 ఏముందండి వంకాయ ఆలుగడ్డ కర్రీ. ఫంక్షన్లో మనం తినేటప్పుడు స్మెల్ ఎలా ఉంటుందో, వండేటప్పుడు స్మెల్ అయితే ఎలా వస్తుందో మనకు అదే పద్ధతి ప్రకారంగా same to same as it ఈజ్గా మనకైతే అలాగే వస్తుందండి కర్రీ స్మెల్ అయితే. చూడండి కూర అయితే ఎలా ఉందో. హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. అందరికీ నమస్తే మామ. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే వంకాయ ఆలుగడ్డ కర్రీ function style లో మా బాబాయిని కాపీ కొట్టి మరి చేస్తున్నా. ఏంట్రా ఎప్పుడు పంది కూర అవి ఒకటి ఇవి పెట్టాలి కానీ నువ్వు ఇటువంటి ఈ షేడ్స్ కూడా నీలో ఉన్నాయని మీరు అనుకోవచ్చు. ఉన్నాయి మామ, వెజ్ కూడా తినాలి అప్పుడప్పుడు. అప్పుడప్పుడు ఇట్లా వెజ్ కర్రీస్ అంటే నాకు ఎక్కువ చేయడం రాదు. కాకపోతే మా బాబాయిని కాపీ కొట్టి మరి ఈ యొక్క రెసిపీ అయితే తీసుకొచ్చుకున్నా. శ్రీరాంపూర్ అయితే మా బాబాయ్ ఉంటాడనమాట, డాన్స్ సీను అని. ఆ బాబాయ్ అయితే కాపీ కొట్టేసి అయితే ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డలు, హాఫ్ కేజీ వంకాయలు, కొద్దిగంత కొత్తిమీర, ఒక 3 మిరపకాయలు, 5 టమాటాలు, 2 ఉల్లిగడ్డలు. ఇవన్నిటిని మనం ఫస్ట్ మంచిగా నీట్గా కట్ చేసి కోసుకుందాం. మనమైతే ముందుగా ఆలుగడ్డ పుట్ట తీసుకుందామండి. ఇట్లా కోసుకుంటూ నేనైతే వాటర్ అయితే వేసుకుంటాను, ఉప్పు వాటర్లో. మనమైతే బంగాళదుంప అయితే కోసుకుందాం. నేనైతే ఒక్క ఆలుగడ్డల 8 ముక్కలు చేసుకుంటాను, ఇంత ఇంత సైజు చేసుకుంటాను ముక్కలు అయితే. ఓవరాల్గా మనమైతే కరివేపాకు, టమాటాలు, కొత్తిమీర, మిరపకాయలు, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ, వంకాయ ఇవన్నీ రెడీ చేసి చేసుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే కూర వండడం స్టార్ట్ చేద్దాం. ఓకే మామ, మనమైతే అన్ని రకాలుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే కూర వండడం అయితే స్టార్ట్ చేద్దాం మామ. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నా, గంజి అయితే పెట్టేస్తాను. మనకు ఈ కూరలో కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది, కొంచెం ఎక్కువనే పోసిన ఆయిల్ అయితే నేను కొన్ని తాలింపు గింజలు అయితే వేస్తాను. తర్వాత కరివేపాకు, తర్వాత ఉల్లిగడ్డలు, మిరపకాయలు. మనము ఇవన్నీ ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే వేసుకుందాం. ఓకే, ఒక సగం స్పూన్ దాకా అల్లం అయితే వేస్తాను, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు మనము వాటర్లో వేసుకున్న ఆలుగడ్డలు ఉన్నాయి కదండి, ఇప్పుడు ఆలుగడ్డలు అయితే వేసుకుందాం.
ఒకసారి కలుపుకుందాం మంచిగా. ఓకే అండి, ఒక 5 నిమిషాల దాకా ఉడికించుకుందాం. ఒకసారి కలుపుకుందాం మళ్ళా. మనకైతే ఆలుగడ్డ ఒక 40% ఉడికిందండి. ఇప్పుడు మనము వంకాయలు అయితే వేసుకుందాం. మనం ముందుగా కోసి వాటర్లో పెట్టుకున్న వంకాయలనే కదా, ఈ వంకాయలు అయితే వేసుకుందాం. ఇప్పుడు మనము సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం. తర్వాత కారం వేసుకుంటున్నా ఒక 4 స్పూన్లు, చిన్న స్పూన్ ఇది, మొన్న బాక్స్లో వచ్చింది. ఈ స్పూన్ తోటి 4 స్పూన్లు అయితే వేసుకుంటున్నా. 5 వేసుకున్నా కూడా తక్కువ పడుతుంది అనిపిస్తుంది నాకైతే. ఓకే, మొత్తానికి అయితే మనము వేసేసినాం కదండి. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు మనము టమాటాలు అయితే వేసుకుందాం. టమాటా ముక్కలు కోసుకున్నాం కదా, ఈ టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఓకే అండి, ఇట్లా ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు మనం వాటర్ అయితే పోసుకుందాం. ఒక 2-3 నిమిషాల దాకా మూత పెట్టి ఉడికించుకుందాం కూరనైతే. వా ఏ వా వా అరే, ఒకసారి మనం మంచిగా కలుపుకుందామండి. వా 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 వా. ఇంకా మనకైతే ఉడకాలి కూర అయితే. ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే పోసుకుందాం. వాటర్ పోసుకొని మంట ఫుల్ పెట్టుకుంటే మంచిగా కూర అయితే ఉడుకుతుంది అనమాట. వంకాయ కానీ ఆలుగడ్డ కానీ. నేనైతే ఒక సగం చెంబు దాకా వాటర్ అయితే పోస్తానా. ఇప్పుడు మంట కొంచెం మనం ఎక్కువ పెట్టుకోవాలి. ఇంచేదాకా తక్కువ పెట్టుకొని ఉడికించుకున్నాం కదా కూరని. ఇప్పుడు మంట కొంచెం ఎక్కువ అయితే పెట్టుకోవాలి.
ఓకే అండి, మనకైతే కూర అయితే పర్ఫెక్ట్ అయితే ఉడుకుతుంది. ఒక 60% అయితే ఉడికింది మనకైతే కూర. ఇంకొక 40% ఉడికితే కూర అయితే రెడీ అయిపోద్ది మనకు. ఒక స్పూన్ ధనియాల పొడి అయితే యాడ్ చేస్తాను, కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా పర్లేదు. కలుపుకుందాం మళ్ళీ ఒకసారి. ఓకే, మనం అయితే మూత పెట్టుకుందాం, ఉడికించుకుందాం మంచిగా. నేనైతే మంట మరీ ఓవర్గా కాదు, మరీ తక్కువ కాదు, మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తున్న కూర అయితే. మీరు కూడా అలాగే ఉడికించుకోండి. మనమైతే కూర పెట్టి చాలాసేపు అవుతుందండి. మనము మీడియం ఫ్లేమ్లోనే మంచిగా ఉడికేటట్టుగా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మూత తీసుకొని చూద్దాం. మనకైతే ఆల్మోస్ట్ కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో. చూడండి కూర అయితే ఎలా ఉందో. మనకు ఫంక్షన్లో కూడా చూసుకుంటే లుకింగ్ అయితే ఇలాగే అనిపిస్తుంది కదా. ఇప్పుడు మనము కూర ఉడికిందా లేదా తెలుసుకుందాం. ఫస్ట్ అయితే చూస్తే అయితే లుకింగ్ అయితే చాలా బాగుంది, ఉడికినట్టుగా అనిపిస్తుంది మనకైతే. ఇప్పుడు ముక్కని పిసికా చూద్దాం, ఉడికిందా లేదా అనేది మనకు పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది. నేనైతే ఒక ఆలుగడ్డ ముక్క తీసుకున్నా, దీన్ని ఇలా ఇట్లా పిసికి చూసుకుంటే చూడండి ఎలా ఉడికిందో. మనకు పర్ఫెక్ట్గా అయితే ఉడికిందండి. ఇంకొద్ది ఎక్కువసేపు ఉంచుకుంటే మనకు కూర అనేది పిచ్చి అయిపోతుంది. ఇందులోకి మనం కొద్దిగా అంటే కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఓకే అండి, కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాం. ఫస్ట్ కోసి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదా, కొద్దిగా అంతా యాడ్ చేసుకుందాం. ఓకే అండి, దించేద్దాం కూర అయితే ఇప్పుడు. అబ్బా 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 అబ్బా, ఏముందండి వంకాయ ఆలుగడ్డ కర్రీ. ఫంక్షన్లో మనం తినేటప్పుడు స్మెల్ ఎలా ఉంటుందో, వండేటప్పుడు స్మెల్ అయితే ఎలా వస్తుందో మనకు అదే పద్ధతి ప్రకారంగా same to same as it ఈజ్గా మనకైతే అలాగే వస్తుందండి కర్రీ స్మెల్ అయితే. ఒక్కసారి దీన్ని మనం వేడి వేడి అన్నంలో వేసుకొని ఈ వంకాయ ఆలుగడ్డ కూరని టేస్ట్ అయితే చూద్దామండి. మనకు వంకాయ ముక్క కానీ ఆలుగడ్డ ముక్క కానీ పర్ఫెక్ట్ అయితే ఉడికిందండి. ఎక్సలెంట్. మనకు ఆలుగడ్డ అయితే పర్ఫెక్ట్ ఉడికింది, వంకాయ కూడా సూపర్ ఉడికింది. ఒక వంకాయ వక్క ఒక ఆలుగడ్డ వక్క పట్టుకొని ఒక బుక్కెడు బువ్వ తీసుకొని వంకాయ ఫ్లేవరు ఆలుగడ్డ ఫ్లేవర్ తగులుతూ ఉంటే అప్పుడు తినేటప్పుడు చాలా టేస్టీ అనిపిస్తుంది అండి. చూసి కదండి వంకాయ ఆలుగడ్డ రెసిపీ function style. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక రెసిపీ కోసం కామెంట్ చేయండి. ఓకే అండి, మరి ఉంటా, బాయ్.